హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుడివాడలో అండి ఒక మూడు మంచి properties అయితే చూడబోతున్నామండి. మీరు ఈ వీడియోలో చూడొచ్చండి. చాలా అంటే చాలా మంచి properties అండి. ఈ మూడు కూడా ఓపెన్ lands అండి. సో ఈ properties గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. ఓపెన్ ల్యాండ్ అండి. మూడు కూడా ఓపెన్ lands అండి. ఈ లొకేషన్ వచ్చేసి వలివర్తిపాడు విలేజ్ అండి, గుడివాడ. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి పన్నెండు వందల గజాలు ఉందండి ల్యాండ్ అయితే. పన్నెండు వందల గజాలు అండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడొచ్చు, ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసరికి అండి ముప్పై తొమ్మిది లక్షలు అండి, థర్టీ నైన్ ల్యాక్స్ అండి. చూడొచ్చు, చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. ఇక్కడే మన రెండో ప్రాపర్టీ చూసేద్దామండి. సేమ్ లొకేషన్ అండి, వలివర్తిపాడు విలేజ్ అండి, గుడివాడ. చూడొచ్చు, ఇక్కడ నలభై ఎనిమిది సెంట్ల ల్యాండ్లు రెండు ఉన్నాయండి. రెండు ఫార్టీ ఎయిట్ సెంట్స్ అండి. ఈస్ట్ ఫేస్ రోడ్ వస్తుందండి దీనికి. చూడొచ్చు, ఇది కూడా చాలా బడ్జెట్లో వస్తుందండి. సో మీలో ఎవరికైనా ఈ properties నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి, గజం వచ్చేసి మూడు వేలు అండి. ఇక్కడ నలభై ఎనిమిది సెంట్ల ల్యాండ్ రెండు ఉన్నాయండి. గజం వచ్చేసి మూడు వేలు అండి. చూడొచ్చు, చాలా మంచి ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి.